వినాలమ్మా, ఓమా వినాలి, ఎందుకంటే నీ ఒక్కదాని వల్ల అందరినీ డిస్టర్బ్ చేయకూడదు. మరి అదేవిధంగా మరి అదేవిధంగా అభయహస్తం హామీల కింద మరి చికిత్సల సంఖ్యను మొత్తం పద్దెనిమిది వందల రూపాయలకు పెంచి అభయహస్తం హామీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రగతి భవనాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే భవనంగా మార్చి అక్కడ ఉన్న కంచెలను తెంచివేసి ప్రజావాణి కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. ఇచ్చిన హామీలకు కట్టుబడి ఐదు వందల రూపాయలకే వంట గ్యాసు, మరి గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు ఇస్తూ మరి ఇలా బడుగు బలహీన వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు దాదాపు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లను కూడా ఇవ్వాలని ప్రభుత్వం సంకల్పం తీసుకోవడం జరిగింది. మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై, విద్యుత్ రంగంపై శ్వేతపత్రాలను సమర్పించడం జరిగింది. మన ప్రభుత్వం ఏర్పడ్డ ఈ అనతి కాలంలోనే కవులు, కళాకారులు, సినిమా రంగానికి చెందిన ప్రముఖులను మరి సత్కరించుకొని వారి పేరిట మరి గద్దరన్న పేరు మీద ఒక అవార్డు కూడా నెలకొల్పడం జరిగింది. స్విట్జర్లాండ్లో దావోస్ నగరంలో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో తొలిసారిగా మన ముఖ్యమంత్రి గారు పాల్గొని నలభై వేల కోట్ల పెట్టుబడులకు మరి ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది. మరి అమెరికా, దక్షిణ కొరియా పర్యటనలో జరిగిన పర్యటనలో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఒప్పందాలు మన ముఖ్యమంత్రి గారు కుదుర్చుకోవడం జరిగింది. ఈ విధంగా ఒక్కొక్కటి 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 మరి రంగారెడ్డి జిల్లాలో మహేశ్వరం దగ్గర స్కిల్ యూనివర్సిటీ, మరి ఇట్లా యువతకు స్కిల్ యూనివర్సిటీ డిఎస్సి నిర్వహించి దాదాపు మరి దాదాపు యాభై వేల మంది ఉద్యోగులకు ఒకే రోజు నియామక పత్రాలు అందజేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారిది. మరి ఇవన్నీ చేసినవి మనం ఒప్పుకోవాల్సిందే. మరి రావాల్సిన వాటి గురించి ఖచ్చితంగా అడుగుదాం. మన నాయకులు అండగా ఉన్నారు, మనకు ఖచ్చితంగా అవుతాయి. కాబట్టి మరి ఈ విషయాలను మరి గమనించి ప్రభుత్వానికి మద్దతుగా ఉండాల్సిందిగా కోరుకుంటూ మరి కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా గౌరవ మరి ఉదయన్న గారిని కోరుతా ఉన్నాను.
జై ప్రజాపాలన, జై ప్రజాపాలన. మరి ఏడాది కాలం పూర్తి కాకముందే ఇన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మనమంతా అండగా ఉండాలని కోరుకుంటూ మరి.